దేవుని పేరిట ప్రతి ఒక్క దేవుని బిడ్డకి, సంఘమునకు నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము, నువ్వు ఏ స్వాతంత్రము కలిగి ఉన్నావు? చూడనండి, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్న మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం పదహారవ వచనంలో, స్వాతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. చూడండి అండి, దేవాదేవుడు ఎంత గొప్పగా ఈ మాటను తెలియపరుస్తున్నాడు. నేను స్వాతంత్రుడిని అని చెప్పి నువ్వు దుష్టత్వాన్ని కప్పిపెట్టుటకు చూస్తున్నావేమో, నువ్వు చేసే తప్పును, నువ్వు చేసే యొక్క కీడును కప్పిపెట్టను చూస్తున్నావేమో, అది చేయనొల్లకూడదు, అది చేయకూడదని దేవదేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవునికి దాసులమని చెప్పి దేవుని మహిమ నిమిత్తము స్వాతంత్రం కలిగి ఉండాలంట. దేవుని యొక్క ఘనత నిమిత్తం మన స్వాతంత్రం కలిగి ఉండాలి. మన దుష్టత్వాన్ని కప్పిపెట్టకుండా మరి దేవుని పాదాల చెంత ప్రియమైన దేవుని దేవుని సంఘం దుష్టత్వం ఒప్పుకొని దేవుని యొక్క దాసులమని మన యొక్క విధానాన్ని కలిగి ఉండాలని దేవ దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తాడు. ప్రియమైన దేవుడి దేవుని సంగమా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో, ఏలయనగా సృష్టి నాశనమునకును నాకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్ర పొందునను నిరీక్షణ కలదై. చూడండి, దేవదేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. సృష్టి నాశనమనే లోనైన దాస్యంలోకి వెళ్ళేలోపు ప్రియమైన దేవుని సంఘం దేవుని యొక్క పిల్లలకు మహిమగల స్వాతంత్రము కలిగి ఉండాలని మనం నిరీక్షణ ఉంచాలట. మన మహిమగల స్వాతంత్రం కావాలని నిరీక్షణ ఉంచాలి. అటువంటి విధానం, అటువంటి స్వాతంత్రం కోసం మనం పోరాడాలని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయండి. ఎందుకంటే దేవాదేవుని యొక్క విధానం ఎంతో గొప్పదై ఉన్నది, దేవుని యొక్క సన్నిధి ఎంతో గొప్పదై ఉన్నది. అందుకని దేవాదేవుడు అంటున్నాడు, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం తెలియపరుస్తాడు, అయినను మీకు కలిగిన స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి. చూడనండి, ఈ యొక్క దే విధానంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, మరి బలహీనులను బలహీనులైన స్త్రీల పట్ల ఎటువంటి విధానం కలిగి ఉన్నాం? అభ్యంతరపరచకూడదు. అభ్యంతరం కలగకుండా మనం చూచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. అలా చూచుకున్నట్లయితే నీ మీద స్వాతంత్రం కాక దేవుని యొక్క కీడు వస్తుంది, దేవుని యొక్క దుష్టత్వం వస్తుందేమో గమనించు, దేవుని యొక్క కోపం రగులుకుంటుందేమో గమనించు.
నీ స్వాతంత్రం పరిశుద్ధాత్ముని యొక్క విధానంలో నిరీక్షణ కలిగి ఉండటానికి ఉపయోగించు. పరిశుద్ధాత్మ దేవునిలో నీవు పరిగెత్తడానికి ఉపయోగించు. పరిశుద్ధాత్మ విధానంలో ఆశీర్వదించడానికి, ఫలింప చేయబడటానికి, దేవుని యొక్క మన్నలు పొందుకోవడానికి మాత్రమే ఉపయోగించాలని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయండి. అందుకనే దేవాదుడు ఎంతో గొప్ప విధానం తెలియపరుస్తున్నాడు, గొప్ప విధానం తెలియపరుస్తున్నాడు ఆయన. గలతీలకు రాసిన పత్రికలు ఐదో అధ్యాయం పదమూడో వచనం తెలియపరుస్తాడు, సహోదరులారా మీరు స్వాతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. చూడండి, ఈ యొక్క వాగ్దానం, ఈ యొక్క విధానము, ఈ లేఖనం చదువుతూ ఉంటే మనకి మాటలు గుర్తు వస్తూ ఉంటాయి, ఇప్పుడు జరిగే సందర్భాలు గుర్తు వస్తూ ఉంటాయి. అందరూ మరి ఏ స్వాతంత్రాన్ని ఉపయోగించుకుంటున్నారు, ఎటువంటి విధానాన్ని ఉపయోగించుకుంటున్నారు? శారీరక క్రియలకు ఆ స్వాతంత్రాన్ని ఉపయోగించుకుంటున్నారేమో. నాకే అడ్డు లేదు, నాకు ఎటువంటి విధానం లేదు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని అటువంటి విధానంలో శారీరక క్రియలకు లోనయ్యి హేతు చేసుకుంటూ మరి పరిగెత్తుతున్నాము. జాగ్రత్త, దేవుని యొక్క దుష్టత్వాన్ని గమనించుకో, దేవుని యొక్క విధానాన్ని గమనించుకో. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఎంతో గొప్పవాడై ఉన్నాడు. క్షేమాభివృద్ధి కలుగు చేయాలని ఆయన వస్తున్నాడు. బలహీనులను అభ్యంతరపరచకూడదని ఆయన వస్తున్నాడు. బలహీనులు బలవంతులుగా చేయడానికి ఆయన వస్తున్నాడు. కాబట్టి గమనించండి అండి, గమనించండి. ఎందుకంటే దేవాదేవుడు కపట ప్రేమ, కపట సహోదరుల వలన జరిగిన దొంగతనమైన విధానంలోకి మనం తీసుకెళ్ళకూడదు అంటే గలతీల్లో తెలియపరుస్తూ ఉంటాడు. మరి మనం ఎట్టి స్థితి కలిగి ఉన్నాం? నిరీక్షణ కలిగి ఉన్నామా? నిరీక్షణ కలిగి ఉన్నామా? జన్మ స్వాతంత్రం యోసేపుది ఆయన. చూడండి, యోసేపు ఆయన స్వాతంత్రం కలిగి ఉన్నాడు. ఆయన జన్మలో స్వాతంత్రం కలిగి ఉన్నా కానీ ఆయన మరి అన్నలకి ఆపోజిట్లు అంటే వ్యతిరేకంగా రూపొందించబడకుండా వాళ్ళు అమ్మివేయబడ్డా కానీ అంతే చూస్తూ ఉన్నాడు. అలాగే ఆయన్ని తిరస్కరించినా కానీ చూస్తూనే ఉన్నాడు, లోయలో పడవేసినా కానీ చూస్తూనే ఉన్నాడు, గుంటలో అన్నిట్లో చూస్తున్నాడు. అందుకనే దేవాదేవుడు ఒకనొక నిరీక్షణ కలిగిన స్వాతంత్రాన్ని చూపించాడు. కాబట్టి దేవాదేవుడు గొప్ప స్థితిలోకి లేవనెత్తాడు. శారీరక క్రియలకి ఆయన లోబడలేదు, శారీరక హేతువుకి ఆయన లోబడక ప్రేమదేవుడు పడితే సంఘం పారిపోయిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. దేవుని మహిమను, దేవునికి మహిమ తెచ్చిన విధానాన్ని మనం చూస్తున్నాం, దేవుని ఘనత తెచ్చిన విధానాన్ని మనం చూస్తాం. అందుకని ఇశ్రాయేల్ యొక్క విధానములన్నింటిలో దేవుని యొక్క బిడ్డలని వారు వాళ్ళన్నింటిలో ఎంతో జ్ఞానవంతుడని యోసేపు అంటున్నాడు.
ఎంతో తెలియగలవాడైన యోసేపు అంటున్నాడు. ఎంతో శక్తి కలిగిన వాడని యోసేపుని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. మన యొక్క విధానం ఎట్లా ఉంది? నీ నిర్లక్ష్యము స్వాతంత్రాన్ని చూపిమాక, దేవుని పట్ల పట్టు కలిగిన స్వాతంత్రాన్ని చూపించు. స్వాతంత్రం కలిగి దేవుని యొక్క విధానం పరిగెత్తు. స్వాతంత్రంతో దేవుని యొక్క విధానంలో పరుగులేడు. ఈ విశ్వాస జీవితాన్ని మరి ఎవరైనా తొక్కివేయాలని చూసినా కానీ స్వాతంత్రం కోసం నిరీక్షణ కలిగి ఉండు. అంతేగాని శారీరక క్రియలకి లోకమన్నా దానికి భయపడి వెనకడు వేయకూడదని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. కాబట్టి అలాగుండి దేవుని యొక్క మన్నలను పొందుకోవాల్సింది ప్రభు పేట మనం చేర్చున్న దేవుని ఇటు వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు. ఈ యొక్క దినమునందు నేను స్వాతంత్రం గురించి తెలియపరిచారు. బిడ్డలు తండ్రి శారీరక క్రియల కోసం కాదు కానీ నీ యందు నిరీక్షణ కలిగిన ఆయన యోసేపు వలె గొప్ప స్వాతంత్రాన్ని, గొప్ప ఆనందాన్ని, గొప్ప అభివృద్ధిని, గొప్ప ఫలింపుని చూచు కృపను మీ తెరమని అడుగుతున్నాం. అలాగే సేవకుల్ని, సేవకుల యొక్క సంఘాలను, రైతులు, సన్నకారు రైతులను తండ్రి, గ్రామస్తులను, గ్రామంలోని అధికారుల నాయకులను మీరు ఆశీర్వదించడం గొప్ప మేలు చేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప సాక్షులు నిలబెట్టుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి గల నామములో అడిగి పొందుకుని ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.